Hi friends, channel చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ముందుగా ఏపీ ప్రజలకైతే గుడ్ న్యూస్ రాబోతుంది. కొత్త ప్రభుత్వం వచ్చింది కదా. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కొంచెం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేసినట్లుగానే పెన్షన్ అయితే పెంచుతున్నారనమాట. వృద్ధులకి అయితేను 7000 రూపీస్ ఇస్తున్నారు జూలై 1వ తేదీన. జూలైలో మాత్రమే 7000 రూపీస్ ఇస్తారు. అంటే ఏప్రిల్ నుంచి వారు హామీ ఇచ్చిన ప్రకారంగా ఏప్రిల్, మే, జూన్ 3-3 వేలు తీసుకున్నారు కాబట్టి ఆ 3000 జూలై నుంచి కొత్తగా ఇవ్వబోతున్న 4000 కలిపి 7000గా పెన్షన్ ఇవ్వబోతున్నారు. వికలాంగులకైతే 6000 రూపాయలు. వాళ్ళకి ప్రతి నెల కూడా ఏపీ ప్రజలకి 6000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది వికలాంగులకి. సో ఇది ఫ్రెండ్స్ మీకు గుడ్ న్యూస్ అయితేను పెన్షన్దారులందరికీ శుభవార్తే అని చెప్పొచ్చు. జూలై 1వ తేదీ నుంచి 7000 రూపాయలు, 6000 రూపాయలు పెన్షన్ తీసుకోవచ్చు. యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో మీ అందరికీ. లైక్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఎవరైనా తెలియని వాళ్ళకి కూడా ఉంటే ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి షేర్ అయ్యేది ఉంటుంది, నాకు వచ్చేదేం లేదు. అంతే ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో విషయాలు కావాలంటే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.